నమస్తే. శని భగవానుడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం ఏడు గంటల సుమారు యాభై రెండు యాభై మూడు నిమిషాలకి ఆయన పూర్వభద్ర నక్షత్రం నుంచి ఉత్తరాభద్ర నక్షత్రంలోకి transit అవుతారు. Shani being the massive planet after after Jupiter, ఈయన ప్రతి నక్షత్రంలో కూడా నూట యాభై ఎనిమిది రోజులు ఉంటారు సుమారుగా. ఉత్తరాభద్ర నక్షత్రంలో ఆయన అక్టోబర్ మూడో తారీఖు వరకు ఉంటారు. సో నూట యాభై ఎనిమిది రోజులంటే మీరు అర్థం చేసుకోవచ్చు, సంవత్సరంలో సగం రోజులు అయిపోయినట్టే, అంతే కదా. సో శని భగవానుడి యొక్క ట్రాన్సిటే, ఆయన గోచారమే ప్రతి రెండున్నర సంవత్సరాలకి జరుగుతూ ఉంటుంది. సో రెండున్నర సంవత్సరాలు ఒక్కొక్క రాశిలో ప్రయాణించే శని భగవానుడు ఆయన ఒక్కొక్క నక్షత్రంలో ఎన్నెన్ని రోజులు ఉంటారు? సో ఆటోమేటిక్గా డైరెక్ట్లీ ప్రపోర్షనల్, అంతే కదా. సో నక్షత్రంలో కూడా ఆయన transit అంతే చాలా అదే వ్యవధిలో ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఉత్తరాభద్ర నక్షత్రం ఆయన సొంత నక్షత్రం. అనురాధ, ఉత్తరాభద్ర, పుష్యమి ఈ మూడు కూడా శని భగవానుడి యొక్క నక్షత్రాలే. ఉత్తరాభద్ర నక్షత్రం మీనరాశిలో ఉంటుంది. అయితే ఈ ఉత్తరాభద్ర నక్షత్రం యొక్క క్యారెక్టరిస్టిక్స్ మనం కనుక అర్థం చేసుకున్నట్లయితే శని భగవానుడు ఏ రకమైన రిజల్ట్స్ ఇస్తున్నాడు అనేది కూడా మనకి అర్థమవుతుంది. మీరు ఒకవేళ కనుక గమనించినట్లయితే గత కొద్ది నెలలుగా, అంటే సుమారు ఒక మూడు నుంచి నాలుగు నెలలుగా మీరు కనుక గమనించినట్లయితే పూర్వభద్ర నక్షత్రంలో శని ప్రయాణించినప్పుడు మనకు కొంచెం ఒక రకమైన రెస్ట్లెస్నెస్, అంటే ఆదుర్ద, కంగారు, సినికల్ యాటిట్యూడ్, ప్రతిదాన్ని స్పెక్యులేషన్తో చూడడము, ప్రతిదాన్ని ఒక శంకతో చూడడము, కంగారు కంగారుగా ఉండడము, ఆ కంగారు దేనికో అర్థం కాకపోవడము, ఏదో సాధించేద్దాం అనుకోవడము, ఆ సాధన కూడా అర్థం కాకపోవడము, ఇటువంటివన్నీ జరిగి ఉంటాయి. చాలా స్పీడ్గా పనిచేయడము, అంతే ఎఫర్ట్ పెట్టడం, ఆ ఎఫర్ట్ ముందుకెళ్ళకపోవడం, ఇలాంటివి జరుగుంటాయి. బట్ ఉత్తరాభద్ర నక్షత్రం యొక్క క్యారెక్టరిస్టిక్స్ కనుక చూసుకున్నట్లయితే డీప్ థింకింగ్, అంటే దేన్నైనా పరిశోధించే యాటిట్యూడ్ ఉత్తరాభద్ర నక్షత్రానికి ఉంటుంది. అనలిటికల్ యాటిట్యూడ్ ఉంటుంది. అంటే దేన్నైనా చాలా క్షుణ్ణంగా పరిశీలించి, పరిశోధన చేసి, పరిశీలించి దాన్ని అంటారు కదా, పాతాళానికి వెళ్ళి తవ్వి ఆ యొక్క ఆస్పెక్ట్ యొక్క అర్థాన్ని అర్థం చేసుకోవడం అన్నట్టుగా ఉంటుందన్నమాట. తర్వాత బ్యూటిఫుల్ స్టెబిలిటీ, అంటే లాంగ్ స్టాండింగ్ స్టెబిలిటీ ఉత్తరాభద్ర నక్షత్రం ఇస్తుంది. తర్వాత గ్రోత్ ఇస్తుంది, ప్రాస్పెరిటీ ఇస్తుంది, బ్లిస్ఫుల్నెస్ ఇస్తుంది. అంటే ఓ రకంగా స్పిరిచువాలిటీకి దగ్గరగా కూడా ఉంటారు మనుషులందరూ కూడా. చాలా చక్కగా శాంతమూర్తులుగా మారుతారు. కోపం, క్రోధం ఇలాంటివన్నీ కూడా చాలా వరకు మనుషుల్లో తగ్గిపోతాయి. ఇంకా మీది ఉత్తరాభద్ర నక్షత్రం అయితే ఆహా, ఇంకా చెప్పక్కర్లేదు, అంతే కదా, వెరీ లక్కీ. బట్ అది కాకుండా ఇంకేదైనా అయితే మాత్రం, బట్ ఇన్ జనరల్ ఇలాంటి ఆస్పెక్ట్స్ అన్నీ కూడా శని భగవానుడు చాలా ఖచ్చితంగా మనకి ఆయన ఈ ఇటువంటి ఆస్పెక్ట్స్లో మనకి గ్రోత్ అనేది, ప్రాస్పెరిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా సరే ఈ ఉద్యోగ వ్యవహారాల్లో కానివ్వండి, బిజినెస్ వ్యవహారాల్లో కానివ్వండి, ఆపర్చునిటీస్ పెరుగుతాయి మనుషులకి. అంటే రాసుల పరంగా ఉంటాయి అనుకోండి, అది వేరే విషయం. ప్రతి రాశి వారికి ఒకే రకంగా ఉండదు. ఇన్ జనరల్ జెనరిక్గా చెప్తున్నాను నేను. రాశి పరంగా కూడా మారుతూ ఉంటుంది. సే సే ఫర్ ఎగ్జాంపుల్ శని భగవానుడు సింహరాశి వాళ్ళకి అనుకుందాం, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. శని భగవానుడు సింహరాశి వాళ్ళకి అనుకుందాం. సింహరాశి వాళ్ళకి శని భగవానుడు అష్టమంలో ప్రయాణిస్తున్నారు. ఆయన సొంత నక్షత్రంలోనే ఉంటారు. లాంగ్ స్టాండింగ్ స్టెబిలిటీ ఇస్తారు. ఎప్పుడు ఆ పర్సివరెన్స్ కనుక మనం చూపిస్తే, పర్సివరెన్స్ అంటే ఏంటి? పట్టు వడగ పట్టు వదలని విక్రమార్కుల్లాగా దానికోసం మనం ప్రయ ప్రయత్నించడం, ఏదైనా ఒక పని కోసం ప్రయత్నించడం, ఏదో ఒక పని కోసం మనం చాలా చక్కగా ఎఫర్ట్ పెట్టి దాన్ని తుదముట్టించడం. అదే ఇంకో రాశి వాళ్ళకి ఎవరికన్నా, సే ఫర్ ఎగ్జాంపుల్ కర్కాటక వాళ్ళని తీసుకుందాం. వాళ్ళకి భాగ్యస్థానంలో శని వచ్చారు. భాగ్యస్థానంలో వాళ్ళకి శని వచ్చినప్పుడు ఏమవుతుంది? వాళ్ళకి ఎటువంటి పరంగానూ ఏ పరంగానూ పని చేసినా సరే చాలా ఈజీగా పనులన్నీ కూడా ముగించుకోవడానికి, చక్కగా సాధన చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి పరంగా వాళ్ళు చేసినప్పుడు ఇంత ఎఫర్ట్ పెడితే ఇంత రిజల్ట్ రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే కర్కాటక రాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే చాలా ఈజీగా వాళ్ళు ఏదన్నా సాధించడము ఇలాంటివి చక్కగా చేస్తూ ఉంటారు. But at the same time మనకి ఈ సింహరాశి వాళ్ళకి వీళ్ళకి కనుక చూసుకున్నట్లయితే కొంచెం ఎఫర్ట్ పెట్టి ముందుకెళ్ళడం లాంటివి ఉంటుంది. కానీ ఏదైతే perseverance and long duration, long stability and beautiful efforts and you know promising growth and prosperity ఇటువంటివి మాత్రం చాలా ఖచ్చితంగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. Grab every opportunity you're getting, please do not waste time. October third వరకు ఏ ఆపర్చునిటీ వచ్చినా చాలా చక్కగా మీరు దాన్ని తీసుకోవడానికి ప్రయత్నించండి, చక్కగా దానిలో ముందుకెళ్ళడానికి ప్రయత్నించండి, శుభం జరుగుతుంది. అండ్ మీ రాశి పరంగా, మీ నక్షత్రం పరంగా, మీ గోచార రీత్యా ఎలా ఉంటుందో శని భగవానుడి యొక్క transit చూపించుకోవాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్కి మీరు కాల్ చేయొచ్చు. All the very best and good luck. Thank you.